Hi అండి, నమస్తే. Welcome to my channel Sri Paaru vlogs and kitchen. ఈరోజు అయితే హెల్తీగా బన్సీ రవ్వతో సింపుల్ అండ్ టేస్టీగా ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ఇలా ఒక గ్లాస్తో బన్సీ రవ్వను తీసుకోండి. ఈ బన్సీ రవ్వ మనకి బయట మార్కెట్లోనూ ఇంకా ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఉప్మా కోసం ఒక 4 పచ్చిమిర్చి, అల్లం, టమాటా, అలాగే ఒక ఉల్లిపాయను వీడియోలో చూపించినట్లుగా ఇలా ఒక ప్లేట్లోకి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 3 స్పూన్ల పచ్చిశనగపప్పు ఇంకా జీడిపప్పును వేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్మాకి మనం వేసిన అల్లం వల్లనే మంచి రుచి వస్తుందండి. కాబట్టి చిన్న ముక్క అయినా అల్లాన్ని యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇవి వేగేటప్పుడే కొంచెం కరివేపాకును అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్లోనే ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు వేయించాలి. చూసారు కదండి, ఇప్పుడు మనకి ఈ పోపు దినుసులు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇదైతే ఆప్షనల్ అండి, మీరు కావాలంటే దీన్ని స్కిప్ చేయొచ్చు. ఇలా కొత్తిమీరని వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 3 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోండి. మనం ఒక గ్లాస్ బన్సీ రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాసుకి 3 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకుని ఈ వాటర్ అంతా కూడా మనకి మరుగు పట్టేంత వరకు గ్యాస్ను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఈ వాటర్ చక్కగా మరుగు పట్టాయి కదా. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని ఒక హాఫ్ స్పూన్ చక్కెరను యాడ్ చేసుకోండి. ఇలా చక్కెరను వేసుకోవడం వలన మనకి ఉప్మాకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు గ్యాస్ను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని మనం తీసుకున్న రవ్వను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా రవ్వ మొత్తం వేసిన తర్వాత ఇప్పుడు గ్యాస్ను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఈ రవ్వ అంతా కూడా ఉండకట్టకుండా కలుపుకుంటూనే ఉండాలి. అప్పుడే మనకి అడుగంటకుండా మనం వేసిన రవ్వ అంతా కూడా ఈవెన్గా ఉడుకుతుంది. ఇలా కలుపుకుంటూనే దీనిలోకి ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యి వేసుకోవడం వలన ఈ ఉప్మాకి ఇంకా రుచి పెరుగుతుంది. అలాగే మీరు చూసినట్లయితే మనం కలిపేటప్పుడు ఈ రవ్వ కడాయికి అంటుకోకుండా ఈ ఉప్మా అనేది మనకి చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది.
అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ బన్సీ రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. పెద్దవాళ్లే కాకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ రెసిపీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.